ఈరోజు బెలుగుప్ప వాసులు చిరంజీవి జక్కన్న గారి ఆదిత్యారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వీరి తల్లిదండ్రులు శ్రీమతి పవిత్ర గారు, శ్రీ జక్కన్న గారి జయరాం రెడ్డి గారు మరియు వీరి సోదరుడు చిరంజీవి శ్రీ ప్రణయ్ రెడ్డి గారు మరియు వారి కుటుంబీకులు ఈరోజు మన ఆశ్రయ అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చిరంజీవి జక్కన్న గారి ఆదిత్యారెడ్డి మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మనందరి దీవెనలు చిరంజీవి జక్కన్న గారి ఆదిత్యారెడ్డికి మరియు వారి కుటుంబానికి ఉండాలని కోరుతూ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Happy birthday to you, happy birthday Aditya Reddy. అందులో అరటి పండు ఇవి పెడతారు. ఆడే ఉన్నాయా? ఈ వీడియోలు ఏంటి?